Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొక గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. సో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్కి మనకు వెరిఫికేషన్ అనేటువంటిది అయితే స్టార్ట్ చేయబోతున్నారనమాట. సో మీరందరూ కూడా దీనికోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. అయితే మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే ఈ యొక్క కొత్త పెన్షన్కు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ కావచ్చు, అదేవిధంగా వెరిఫికేషన్ ప్రక్రియ మొత్తం కూడా అక్టోబర్ నెలలో ప్రారంభించాలంటూ తెలియజేశారు. ఆ అక్టోబర్ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపు ఈ కంప్లీట్ ప్రాసెస్ మొత్తం కూడా పూర్తి చేసి దాని తర్వాత కొత్త పెన్షన్స్ అనేటువంటిది నవంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే పంపిణీ చేయాలంటూ తెలియజేస్తూ వచ్చారు. సో కాబట్టి ఇక మీకు తాజాగా ఈ యొక్క పెన్షన్కు సంబంధించి అయితే వెరిఫికేషన్స్ అనేటువంటి చేయబోతున్నారు. అది ఎప్పటి నుంచి వెరిఫికేషన్స్ చేస్తున్నారో మీకు ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ అదేవిధంగా నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్స్ అనేటువంటిది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్స్లో నిన్న ఎవరైతే ఇంకా తీసుకోకుండా ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి చూసుకుంటే మనకు ఇవాళ రోజున హాలిడే కాబట్టి రేపటి రోజున పంపిణీ చేయాలంటూ అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో కాబట్టి మీకు అందరికీ కూడా రేపటి రోజున మిగిలినటువంటి వాళ్ళందరికీ పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్కు వెరిఫికేషన్కు సంబంధించి ఏ డాక్యుమెంట్స్ అనేటువంటివి అవసరమవుతాయి, మీరు డాక్యుమెంట్స్ అనేటువంటి వాటిని ఎక్కడికి తీసుకువెళ్ళాలి, అదేవిధంగా వెరిఫికేషన్ అనేటువంటిది ఎన్ని విధాలుగా అయితే చేస్తారు, అప్లికేషన్స్ అనేటువంటివి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకునేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్నటి రోజున పెన్షన్స్ అనేటువంటిది పంపిణీ చేయగా సో చాలామంది కూడా పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. కొంతమంది వరకు పెన్షన్ అనేటువంటి తీసుకోకుండా ఉండుంటారు. అటువంటి వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళ రోజున హాలిడే కాబట్టి రేపటి రోజున వీళ్ళకి పెన్షన్ డబ్బులు అనేటువంటిది అధికారులు తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి అయితే ఇస్తారనమాట. ఇదైతే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది ప్రభుత్వం, రేపటి రోజున పంపిణీ చేయాలి అంటూ. ఇక మనకు ఈ కొత్త పెన్షన్స్ యాభై సంవత్సరాల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి దరఖాస్తులు కావచ్చు, వెరిఫికేషన్ ప్రక్రియ కావచ్చు, అన్నీ ఈ నెలలోనే కంప్లీట్ చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఇక మనకు ఈ వెరిఫికేషన్స్ చూసుకున్నట్లయితే రేపటి రోజు నుంచి మీ గ్రామాల్లో గ్రామ సభలు అనేటువంటివి అయితే ఏర్పాటు చేసి ఈ తనిఖీలు అనేటువంటివి అయితే ఆరు దశలుగా అయితే చేయబోతున్నారనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క ఆరు దశలుగా అయితే ఈ యొక్క పెన్షన్ తనిఖీలు ఎందుకని చేయబోతున్నారంటే ఇదివరకే మనకు ఏపీ రాష్ట్రంలో దొంగ పెన్షన్స్ అనేటువంటిది, అంటే ఈ దొంగ సర్టిఫికేట్స్, అదేవిధంగా ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేపించేసి పెన్షన్స్ అనేటువంటి తీసుకుంటున్నారు అని ఆరోపణలు రావడంతో వాటికి సపరేట్గా తనిఖీలు అనేటువంటి చేపించి అటువంటి వాళ్ళందరి నేమ్స్ కూడా లిస్టులో నుంచి అయితే తొలగించేశారు. నిన్నటి రోజున వాళ్ళు ఎవరికి కూడా పెన్షన్ అనేటువంటిది అయితే పంపిణీ చేయలేదన్నమాట. సో కాబట్టి మనకు ఈ పెన్షన్ తనిఖీలు అనేటువంటివి ఇంత స్ట్రిక్ట్గా అయితే చేపించబోతున్నారు. ఇంచుమించుగా చూసుకుంటే ఆరు దశల్లో ఈ యొక్క పెన్షన్ తనిఖీలు అనేటువంటివి అయితే చేయబోతున్నారు అనమాట. ముందుగా మీ దగ్గర డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క సర్టిఫికేట్ ఏ పెన్షన్ రకానికి సంబంధించి ఏ సర్టిఫికేట్ ఉంటుందో ఆ సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవ్వాలి. మీరు ఏపీ రాష్ట్రంలో అయితే నివాసితులై ఉండాలి. నెక్స్ట్ ఇకపోతే మీరు ఇదివరకే పెన్షన్ అయితే తీసుకుంటూ ఉండకూడదు అనమాట. ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ప్రభుత్వ పెన్షన్ ప్రభుత్వ పెన్షన్ అయితే తీసుకుంటూ ఉండకూడదు అనమాట, రిటైర్మెంట్ పెన్షన్. మీరు ప్రభుత్వానికి ఆదాయ పన్ను అయితే చెల్లిస్తూ ఉండకూడదు. సో మీ ఇంట్లో ఒకే రకమైన పెన్షన్స్ అనేటువంటిది అయితే ఇద్దరికి రావన్నమాట. సపరేట్ సపరేట్ పెన్షన్స్ మాత్రమే వస్తాయి. అట్లా ఇద్దరికి ఒకే రకమైన పెన్షన్ వచ్చే పని అయితే వాళ్ళు ఎవరికి కూడా రావన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డులో డీటెయిల్స్ అవన్నీ కూడా చెక్ చేస్తారు ప్రాపర్గా. ఎందుకంటే ఇదివరకే మనకు ఈ యొక్క ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ చేంజ్ చేసి దొంగ పెన్షన్స్ అనేటువంటి తీసుకుంటున్నారనే ఆరోపణలు రావడంతో చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా అయితే వెరిఫికేషన్ అనేటువంటిది అయితే ఉండబోతుంది. మీ ఇవన్నీ కూడా కంపల్సరీగా అయితే తీసి పెట్టుకోండి. ముఖ్యంగా ఈ సర్టిఫికేట్ అయితే చేసి రెడీగా అయితే పెట్టి పెట్టుకోండి మీరు. సర్టిఫికేట్ అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్గా ఎట్లా చెప్పాలంటే ఈ యొక్క వికలాంగులకు చూసుకుంటే సదరం సర్టిఫికేట్ ఏ విధంగా ఉంటుందో ఆ సర్టిఫికేట్ లాగా ప్రతి పెన్షన్ రకానికి సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. అదన్నీ కూడా మీరు అప్లై చేసి పెట్టుకొని ముందుగా తీసి పెట్టుకోవాలన్నమాట. వెరిఫికేషన్లో కంపల్సరీగా అయితే అడుగుతారు ఆ సర్టిఫికేట్ని. ఈ విధంగా అయితే మనకు చాలామంది కూడా ఉన్నారు ఏపీ రాష్ట్రంలో యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్ అనేటువంటిది అయితే వర్తిస్తుంది. వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్కి అప్లై అయ్యేటువంటి చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు అనమాట. సో కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీగా అయితే చేసి పెట్టుకోండి. ఈ వెరిఫికేషన్ అనేటువంటిది మనకు రేపటి రోజు నుంచి ప్రారంభించబోతుంది ఏపీ రాష్ట్రంలో. సో ఇక దరఖాస్తు ప్రక్రియ విధానం చూసుకున్నట్లయితే మనకు ఇది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కు సంబంధించిన website అనమాట. ఇది మీకు అందరికీ కూడా తెలిసిందే. సో దీంట్లోకైతే మనకు ముందుగా ఈ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే పెడతారు. ఇక్కడ మీరు ఇంపార్టెంట్ లింక్స్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ వెబ్ ఓపెన్ అవుతుంది వెబ్ పేజ్. సో దాంట్లో మీరు లాగిన్ అయ్యి మీరు దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవాల్సి అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది మొదలుపెట్టినప్పుడు అప్లికేషన్స్ ఆన్లైన్లోకి వచ్చినప్పుడు నేను వెంటనే మన ఛానల్ నుంచి అయితే తెలియజేస్తుంటాను ఎప్పటికప్పుడు ఈ యొక్క పెన్షన్స్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా. సో దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టున్నాను. లేదు అనుకుంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. దాంట్లో అన్ని రకాల లింక్స్ అనేటువంటి కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను డైలీ. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఆ టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతూ ఉంటాను. ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాను. ఓకేనా? సో ఈ యొక్క కొత్త పెన్షన్స్కు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి అయితే మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి. Thanks for watching this one.